అమెరికాలో telugu జాతికి అండగా నిలుస్తున్న ఉత్తర అమెరికా telugu సంఘం nats తెలుగువారు ఎక్కడ ఉంటే అక్కడే తన పరిధిని విస్తరించుకుంటూ ముందుకు సాగుతోంది. ఈ క్రమంలోనే అట్లాంటాలో nats చాప్టర్ని ప్రారంభించింది. ఇటీవలే ఫీనిక్స్ చాప్టర్ని ప్రారంభించిన nats తాజాగా జార్జియా రాష్ట్రంలోని అట్లాంటాలో nats తన ప్రస్థానాన్ని ప్రారంభించింది. atlanta telugu ప్రముఖులు NATS board of director Suresh Peddi ఆధ్వర్యంలో atlanta chapter ప్రారంభ కార్యక్రమం నిర్వహించారు. NATS board chairman Prashanth Pinnamaneni, NATS అధ్యక్షులు మదన్ పాములపాటి, nats తాజా మాజీ అధ్యక్షులు Bapai Chowdary Bapu Nuthi, NATS executive vice president Srihari Mandadi ఈ chapter ప్రారంభ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్నారు. nats చేస్తున్న సేవా కార్యక్రమాలను nats జాతీయ నాయకులు అందరికీ వివరించారు. తెలుగువారికి అమెరికాలో ఏ కష్టం వచ్చినా nats అండగా నిలబడుతుందనేది nats హెల్ప్ లైన్ ద్వారా రుజువు చేశామని NATS board chairman Prashanth Pinnamaneni అన్నారు. భాషే రమ్యం, సేవే గమ్యం నినాదాన్ని తన విధానంగా మార్చుకుందంటూ nats పనిచేస్తోందని nats అధ్యక్షులు మదన్ పాములపాటి అన్నారు. అట్లాంటాలో ఇక నుంచి తెలుగువారికి ఏ కష్టమొచ్చినా nats వారికి అండగా నిలబడుతుందని NATS board of director Suresh Peddi భరోసా ఇచ్చారు. nats వాలంటీర్లకు ఎలాంటి గుర్తింపు ఇస్తుంది, నాట్స్లో పనిచేయడం వల్ల కలిగే ప్రయోజనాలను nats నాయకులు బాపు నూతి, శ్రీహరి మందాడిలు వివరించారు. అట్లాంటాలో తెలుగువారి కోసం పనిచేస్తున్న NATS board of director Suresh Peddi చేసిన సేవలను nats వాలంటీర్ బాలా కంచర్ల గుర్తు చేశారు. ఇంకా ఈ chapter ప్రారంభోత్సవ కార్యక్రమంలో అభిలాష్ ఈడుపుగంటి, శిల్ప కోనేరు, ఠాగూర్ కోనేరు, నాగరాజు మంతెన, లోహిత్ మంతెన, శశిధర్ ఉప్పల, వంశీకృష్ణ ఈర్ల, శ్రీనివాస్ ఎడ్లపల్లి, ప్రసాద్ కల్లి, అనంత వాసిరెడ్డి, శివ మామిళ్ల, శ్రీనివాస్ గోగినేని, సతీష్ అరికట్ల తదితర nats వాలంటీర్లు కీలక పాత్ర పోషించారు. అట్లాంటాలోని టామా, తానా, నాటా, ఆటా, గామా, టీటీఏ, ఆప్తా, ఎన్ఆర్ఐవిఏ, గేట్స్ లాంటి స్థానిక telugu సంఘాల ప్రతినిధులు కూడా nats atlanta chapter ప్రారంభోత్సవ కార్యక్రమంలో పాలుపంచుకున్నారు.